ఆంధ్ర నుంచి అడుగు బయట పెట్టే ముందు ఈ కర్రీ టేస్ట్ చేయకుండా బయటకు వస్తే నీ లైఫ్ లాంగ్ నువ్వు regret feel. First of all ఆ కర్రీ ఏంటో చెప్పేదానికంటే ముందు మా ఇంట్లో ఈ స్పెషల్ కర్రీని మీరు చూడండి. ఆ స్పెషలే పీతల కూర అని చెప్తున్నా. క్రాబ్స్ కర్రీ చూడంగానే చాలా మంది ఎన్నో ఎక్స్ప్రెషన్స్ పెడతారు, కానీ దాన్ని ఒక కరెక్ట్ పర్సన్ కనుక కుక్ చేయగలిగితే టేస్ట్ కొంచెం కాదు, మాటల్లో కూడా చెప్పలేం, అంత బాగుంటది. మా అన్నయ్య డాన్స్ చూసి అవాక్ అవ్వకండి, ఇప్పుడే పీతలు తిన్నాడు కదా, కొంచెం పీతల్లా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశాడు. నా అల్లుడు ఫీలింగ్ ఏంటంటే, ఎవడు మమ్మీ ఈడు? నీకు ఒకవేళ ఆంధ్ర ఫ్రెండ్స్ కనుకుంటే పీతల కర్రీలో కాంబినేషన్ గా వంకాయ వేసుకుంటారా బెండకాయ వేసుకుంటారా అన్నది అడగండి. నాకు పర్ఫెక్ట్ గా కాంబినేషన్ అనిపించేది మాత్రం వంకాయ అంట. కానీ అందులో చాలా మంది చాలా టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ యాడ్ చేస్తారు. ముందుగానే చెప్తున్నా, పీతల కూర తిన్న తర్వాత మజ్జిగ తాగడం మర్చిపోయారు అనుకో, తెల్లారిన తర్వాత భగవంతుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. ఇప్పుడే పీకల దాకా తిన్నాం కాబట్టి అలా అరగడానికి బీచ్ దాకా వచ్చాము. అయ్యో, అయినా అరిగించడానికి మా వాడు ఉన్నాడని మర్చిపోయాం మనం. అడి చుట్టూరు పరిగెట్టేసరికి ఆ తిన్నది కూడా అరిగిపోతుందన్న విషయమే మర్చిపోయాను. బీచ్ అనగానే విజిట్ కి ఏ టైంలో పడితే ఆ టైంలో వెళ్తారు. అలా వెళ్తే ఏం కనబడుతుందో కూడా నాకు అర్థం కాదు. నా పర్సనల్ చాయిస్ ఏంటి అంటే either sunset or sunrise. Photos తీసుకోవడానికి, నేచర్ ఎంజాయ్ చేయడానికి, థీమ్ ని కూడా ప్రాపర్ గా ఎలివేట్ చేయడానికి, ఇవన్నిటికీ అది ఒక ప్రాపర్ టైమింగ్. బీచ్ కి శారీకి ఒక అనుబంధమే ఉంది. అది కూడా ఏ సన్సెట్ లోనో సన్ రైజ్ లోనో మంచి మంచి పిక్స్ వస్తాయి. అది కూడా శారీలో అయితే ఇంకా అద్భుతం అనే చెప్పుకోవచ్చు. ఒక చిన్న షూట్ కూడా ప్లాన్ చేస్తుండే, అవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసేసాను. అండ్ మా డాడీ అయితే గుర్రం సవారీకి అయితే బయలుదేరిపారు. ఇంక ఈ వీరులు బయలుదేరాలి కాబట్టి మనం కూడా వెళ్ళిపోదాం. ఇంకా see you next vlog.